హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు కథ. హోటల్ మోతీ ముందు క్యాబ్ దిగి ఫోన్పే ద్వారా డబ్బులు చెల్లించి గబగబా లోపలికి అడుగుపెట్టి చుట్టూ కలయి చూసింది స్రవంతి. ఆమె కళ్ళు సాగర్ కోసం వెతుకుతున్నాయి. హోటల్లో ఓ కార్నర్లో కూర్చుని ఉన్న సాగర్ కనిపించగానే ఆమె ముఖం వికసించింది. అప్పుడే అతను కూడా లోపలికి వస్తున్న స్రవంతిని చూసి చేయి ఊపి చిరునవ్వు నవ్వాడు. స్రవంతి కూడా నవ్వుతూ చేయి ఊపి అటువైపు నడిచింది. హ్యాండ్ బ్యాగ్ టేబుల్ పైన పెట్టి అతని ఎదురుగా కూర్చుందామె. ఇంత ఆలస్యం అయ్యేసరికి నువ్విక రావనుకున్నాను చిన్నగా నవ్వుతూ అన్నాడు సాగర్. క్యాబ్ దొరికేసరికి కొద్దిగా ఆలస్యమైంది అంతే. ఎందుకు రాననుకున్నారు? అడిగిందామె మంచినీళ్లు తాగుతూ. ఎందుకంటే సంప్రదాయాలకు విలువిచ్చే కుటుంబంలో పుట్టి పెరిగిన అమ్మాయివి, అందులోనూ పూర్తి కట్టుబాట్లలో ఉన్న అమ్మాయివి నువ్వు. ఎంత మనిద్దరికి పెళ్లి కుదిరి నిశ్చితార్థం జరిగినా బయట తిరగనిస్తారా మన పెద్దవాళ్ళు? అందులోనూ మీ వాళ్ళు. అందుకే అలా అనుకున్నాను అన్నాడతను. ఆమె ఏదో జవాబు చెప్పబోయేంతలో బేరర్ వచ్చి మెనూ కార్డు అందించాడు. సాగర్ ఆ మెనూ కార్డు అందుకుని ఇద్దరికీ ఆర్డర్ ఇచ్చాడు. బేరర్ వెళ్ళిపోయాక నోరు విప్పింది స్రవంతి. బీటెక్ చదువుకొని ఉద్యోగం చేస్తున్న అమ్మాయిని ఎంత సంప్రదాయ కుటుంబంలో పెరిగినా నా మాటలకు మా తల్లిదండ్రులు విలువిస్తారు. నా అభిప్రాయాలను గౌరవిస్తారు. అయినా వాళ్ళ అనుమతి తీసుకొనే వచ్చాను. మీరు పిలిచారని చెప్పగానే ఒప్పుకున్నారు అందామె. అమ్మయ్యా, అయితే అనుమతి తీసుకుని వచ్చావన్నమాట నవ్వాడు సాగర్. ఏమీ మాట్లాడలేదు స్రవంతి. సాగర్ వైపే చూస్తూ అతని మనసులోని భావాలు చదువుతోందామె. ఈలోగా బైరర్ వచ్చి ఆహార పదార్థాలు వాళ్ళ టేబుల్ మీద సర్దాడు. 2 నెలల క్రితం జరిగిన పెళ్లి చూపుల్లో సాగర్, స్రవంతి ఒకరికొకరు నచ్చడంతో పెళ్లికి ముహూర్తం నిర్ణయించారు ఇరువైపులా పెద్దలు. ఇద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. ఎన్నో సంబంధాలు చూసినా ఏవీ కుదరలేదు సాగర్కి. అన్ని విధాలా స్రవంతి నచ్చడంతో చాలా సంతోషించాడు. స్రవంతికి మాత్రం ఇది మొదటి పెళ్లి చూపే. చాలా సులభంగా పెళ్లి కుదిరినందుకు ఆమె తల్లిదండ్రులు చాలా సంతోషించారు. మంచి కుటుంబంలోంచి వచ్చిన పిల్ల గనుక సాగర్ తల్లిదండ్రులకు స్రవంతి బాగా నచ్చింది. వాళ్ళు కూడా ఏ అభ్యంతరమూ చెప్పకుండా ఈ పెళ్లికి ఒప్పుకున్నారు. మాఘమాసంలో పెళ్లి నిశ్చయించి ఈలోగా నిశ్చితార్థం అత్యంత వైభవంగా చేసుకున్నారు. పెళ్లి నెల రోజుల్లోకి వచ్చేయగా అన్ని ఏర్పాట్లు చకచకా సాగిపోతున్నాయి. పెళ్లి మండపం బుక్ చేశారు. క్యాటరింగ్ వాళ్ళతో మాట్లాడేశారు. శుభలేఖలు కూడా అచ్చువేయించి దూరంగా ఉన్న బంధువులకు, స్నేహితులకు పంపేశారు. రైల్లో రిజర్వేషన్ కోసం ముందుగా తెలపకపోతే తర్వాత ఇబ్బంది కదా! అందరికీ వాట్సాప్లో మెసేజ్లు కూడా పెట్టేశారు. పెళ్లికి ముందు స్రవంతిని కలుసుకోవడం కోసం తహతహలాడసాగాడు సాగర్. ఇద్దరికీ ఆఫీస్ వేళలు వేరువేరు కావడంతో ఇప్పటి వరకు కలుసుకోలేకపోయారు. ఈ రోజు ఆదివారం ఎలాగైనా కలిసి లంచ్ చెయ్యాలని నిశ్చయించుకొని స్రవంతికి ఫోన్ చేసి చెప్పాడు. అందుకు అంగీకరించిందామె. నాకు పాలక్ పన్నీర్ అంటే చాలా ఇష్టం. అలాగే వెజిటబుల్ బిర్యానీ. నీకు అవి ఇష్టమైనవే అనుకుంటాను అన్నాడు సాగర్. తలూపింది స్రవంతి. తన ఇష్టాయిష్టాలు ముందే అతను తెలుసుకున్నట్లు గ్రహించిందామె. ఏమైనా మాట్లాడు. ఇక్కడికి నిన్ను పిలిచింది కలిసి మాట్లాడుకుంటూ భోజనం చెయ్యాలని. నీ చిన్నప్పటి విషయాలు, స్కూలు, కాలేజీలో చదివినప్పుడు విశేషాలు, అలాగే చేస్తున్న జాబ్ గురించి, అలాగే నీ హాబీస్, నీకు ఇష్టమైన సినిమాల గురించి కూడా చెప్పొచ్చు నవ్వుతూ అన్నాడు సాగర్. స్కూలు, కాలేజీలో ఎప్పుడూ మంచి మార్కులు తెచ్చుకునేదాన్ని. బీటెక్ కూడా మంచి కాలేజీలోనే పూర్తి చేశాను. క్యాంపస్ సెలక్షన్లో సులభంగానే ఉద్యోగం దొరికింది. ఇక హాబీల విషయానికి వస్తే కవితలు, కథలు రాయడం అంటే నాకు ఇష్టం. ఇక మీ గురించి చెప్పండి. చాలా టూకీగా తన గురించి చెప్పింది స్రవంతి. అంతేనా? మరే విశేషాలు లేవా? ఎందుకో అతని కంఠంలో నిరుత్సాహం ధ్వనించింది ఆమెకు. తల అడ్డంగా ఊపిందామె. నాకైతే పెద్దలు కుదిర్చిన సంబంధం కన్నా ప్రేమ వివాహం చేసుకోవాలని చాలా కోరికగా ఉండేది. కానీ తప్పింది కాదు అంటూ స్రవంతి వైపు చూశాడు, ఆమె ముఖంలో భావాలు చదవడానికి ప్రయత్నిస్తూ. అయితే సాగర్ అనుకున్నట్లుగా ఆమె మొహంలో ఏ భావాలు వ్యక్తమవలేదు. పెళ్లికి ముందే మనసు విప్పి మాట్లాడుకోవడం చాలా ముఖ్యం. ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసుకోవాలి. కాదంటావా? అన్నాడు సాగర్. నిజమే, తెలుసుకోవాలి. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అందామె. ఏం చెప్తాడోనని ఆసక్తిగా అతని వైపు చూసిందామె. ప్రేమించి పెళ్లి చేసుకోవడం నా అభిలాష అని చెప్పాను కదా. కాలేజీలో చదువుతుండగా ప్రమీల అనే అమ్మాయితో ప్రేమలో పడ్డాను. ఇద్దరం కలిసి షికార్లు, సినిమాలకు తిరిగాం. పెళ్లి చేసుకోవాలని అనుకున్నాం. కానీ వాళ్ళ పెద్దవాళ్ళు ఆమెకు మరో సంబంధం నిశ్చయించి పెళ్లి చేసేశారు. ప్రేమించి పెళ్లి చేసుకోవాలన్న నా కోరిక తీరేదెలా? అందుకే ఉద్యోగంలో చేరిన కొత్తలో మా కొలీగ్ సుష్మా అంటే ఇష్టపడ్డాను. కానీ అప్పటికే ఆమె మరొకరిని ప్రేమించిందని, అతనితో పెళ్లి కూడా నిశ్చయమైందని తెలిసి నిరాశ చెందా. ఆ తర్వాత మా పెద్దవాళ్ళు ఒత్తిడి చేయగా కొన్ని పెళ్లి సంబంధాలు చూసినా ఏవీ నచ్చలేదు. చివరికి మన పెళ్లి చూపులు జరిగాయి. నువ్వు బాగా నచ్చావు. మీ కుటుంబం, సంప్రదాయాలు మా వాళ్ళకి నచ్చాయి. మన పెళ్లి కుదిరింది అని చెప్పి స్రవంతి ముఖంలోకి చూశాడు సాగర్. సాగర్ చెప్పినదంతా జాగ్రత్తగా విందామె. కాలేజీలో చదువుతున్నప్పుడు, యవనంలో ఉన్నప్పుడు ప్రేమన్నది చాలా సహజం. మన ఇద్దరి మధ్య ఏ రహస్యాలు ఉండకూడదని నీకు ఈ విషయాలు చెప్పాను. నీకు అలాగే ఏవైనా ప్రేమ వ్యవహారాలు ఉండి ఉంటే నిరభ్యంతరంగా చెప్పవచ్చు. నేనేమీ అనుకోను. నాది విశాల హృదయం అన్నాడు ఆమె వైపు చూస్తూ. ఒక్క క్షణం తటపటాయించింది స్రవంతి. చెప్పాలా వద్దా అని ఆలోచించింది. పర్వాలేదు చెప్పు, నేను అర్థం చేసుకుంటాను అన్నాడు సాగర్. చెప్పక తప్పింది కాదామెకు. తన గురించి సాగర్ పూర్తిగా చెప్పినప్పుడు తను చెప్పడంలో తప్పులేదనిపించింది స్రవంతికి. స్కూలు, కాలేజీలో చదివేటప్పుడు నాకెవరూ పెద్దగా స్నేహితులు లేరు. అయితే 5 ఏళ్ల క్రితం అమెరికా నుండి ఒకరోజు మా ఇంటికి మా బావ వచ్చాడు అత్తయ్యతో. అప్పటి వరకు మా బావని చూసెరగను. అదే మొదటిసారి చూడడం. ఎర్రగా, బొద్దుగా, చాలా ముద్దుగా ఉంటాడు మా బావ. అతన్ని చూడగానే నా మనసు పారేసుకున్నాను. అతనంటే నాకు చాలా ఇష్టం. చెప్తున్నది ఆగి సాగర్ మొహంలోకి ఓరగా చూసింది స్రవంతి. సాగర్ మొహంలో అసూయ ద్వేషాలు కొట్టొచ్చినట్లు కనపడసాగాయి. అతనికి షాక్ తగ్గినట్లు అనిపించింది ఆమెకు. సంప్రదాయ కుటుంబంలో పెరిగిన ఆమెకు కూడా లవ్ అఫైర్ ఉంటుందని ఊహించని సాగర్ నిర్ఘాంతపోయాడు. తింటున్నవాడల్లా ఆగిపోయి ఏం చెప్తుందోనని ఆమె వైపే ఆతృతగా చూడసాగాడు. బావను ముద్దు పెట్టుకున్నాను. ముద్దులు పుచ్చుకున్నాను కూడా. నాతో సినిమాకి తీసుకెళ్లడమే కాకుండా అత్తయ్య అక్కడున్నన్నాళ్ళు ఇద్దరం కలిసి తిరిగాం. మాకెవరూ అభ్యంతరం చెప్పలేదు. ఇప్పటికీ ఇద్దరం ఫోనుల్లో మాట్లాడుకుంటాం. మనిద్దరి మధ్య ఏ రహస్యాలు ఉండకూడదని మీరు చెప్పారు గనక నేను కూడా నా గురించి పూర్తిగా చెప్పాను అంతే అంది స్రవంతి. అతని మొహంలో రంగులు మారడం గమనించింది స్రవంతి. కళ్ళు ఎర్రబడ్డాయి. అతని మొహంలో కోపం కొట్టొచ్చినట్లు కనిపించింది. గబగబా సీట్లోంచి లేచి వాష్ బేసిన్ దగ్గరికెళ్ళి చేయి కడిగేసుకున్నాడు. తిరిగి వచ్చాక అడిగిందామె. ఏమైంది? పూర్తిగా తినకుండా మధ్యలోనే చేయి కడిగేసుకున్నారు? 2 నిమిషాల పాటు ఏమీ మాట్లాడలేకపోయాడు సాగర్. ఇది అతను ఊహించనిది. తనకేం లవ్ అఫైర్ లేదని చెప్తుందనుకున్నాడు. మీ బావనే పెళ్ళాడలేకపోయావా? బావను ప్రేమించి నన్నెందుకు పెళ్లి చేసుకోవాలనుకున్నావు? అమెరికా సంబంధం కదా, ఎందుకు వదులుకున్నావు? అన్నాడు ఉక్రోషంగా. గట్టిగా నవ్వేసింది స్రవంతి. అది చూసి అతని కోపం మరింత పెరిగింది. ఓహో, మీ బావ నిన్ను వదిలేసి ఇంకెవరినైనా పెళ్లి చేసుకున్నాడా? అన్నాడు వ్యంగ్యంగా. ఛ, పెళ్లి చేసుకోవడం ఏమిటి? ఇప్పుడు ఇంకా స్కూల్లోనే చదువుతున్నాడు మా బావ అందామె నవ్వుతూ. బిత్తరపోయాడు సాగర్. అవును మరి, 3 ఏళ్ల వయసున్నప్పుడు మా ఇంటికి వచ్చాడు. చాలా ముద్దుగా ఉంటే ముద్దు పెట్టుకోనా ఏమిటి? నా దగ్గరే పడుకున్నాడు కూడా అనేసరికి సాగర్ మొహంలో రంగులు మారాయి. అంటే? బిత్తరపోయి ఆమె వంక చూశాడు సాగర్. అంటే మహానుభావా, మా బావ నాకన్నా 15 ఏళ్ళు చిన్న. ఇప్పటికైనా తెలిసిందా? మీ ప్రేమ విశేషాలు మీరు దాచకుండా చెప్పేశారు గానీ నేను చెప్పిన విషయం మాత్రం మీరు జీర్ణించుకోలేకపోయారు కదా! మీరైతే మగవాళ్ళు ఏమైనా చెల్లుతుందనుకున్నారేమో. నాకేదైనా ప్రేమ వ్యవహారం నిజంగానే ఉండి ఉంటే ఏం చేద్దురో? మీకో న్యాయం, మాకో న్యాయమా? ఇప్పుడు మీ ప్రేమ వ్యవహారం తెలిసిన తర్వాత మిమ్మల్ని నేను పెళ్లి చేసుకోను అంటే? నన్ను క్షమించు స్రవంతి. నిన్ను అపార్థం చేసుకున్నాను. ఇప్పుడు నా అపోహ పూర్తిగా తొలగిపోయింది. నా ప్రేమ వ్యవహారం అంతా నిజం కాదు అంటూ ఇంకా చెప్పబోతుంటే అడ్డుపడిందామె. ఆ విషయం నాకు తెలుసు. నన్ను కేవలం టెస్ట్ చేయడానికే మీరు ఈ కథ కల్పించి చెప్పారని తెలుసు. మీ గురించి మా నాన్నగారు అన్నీ విచారించే పెళ్లి కుదిర్చారు. నన్ను మీరు ఆట పట్టించినట్లే మిమ్మల్ని కూడా ఆట పట్టించాలనుకున్నాను. కానీ మీరు ఏమాత్రం తెలుసుకోకుండా నిజమని నమ్మేశారు అంది స్రవంతి. తన తొందరపాటుకు సిగ్గుపడ్డాడు సాగర్. నన్ను క్షమించు స్రవంతి. పెళ్లి చూపుల్లోనే నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను. నాకు చెందవలసిన నువ్వు మరెవరినో ఇష్టపడడం సహించలేకపోయాను. నేను చేసిన తప్పుకు పరిహారంగా నీ బావను నేను కూడా ముద్దు పెట్టుకుంటాను, సరేనా అన్నాడు ఆమె చేతులు పట్టుకుంటూ. వాస్తవం ప్రస్తుత పరిస్థితి గ్రహించాడు సాగర్. చాలా కష్టం మీద తనకి సంబంధం కుదిరింది. ఈ సంబంధం వదులుకుంటే తనకి మళ్ళీ పెళ్లి కుదురుతుందో లేదో. రోజులు మారాయి. నిశ్చితార్థం జరిగిపోయినా, పీటల మీద పెళ్ళాగిపోయినా అమ్మాయికి చాలా సులభంగా మరో పెళ్లి తొందరలోనే కుదిరిపోతుంది. ఏటొచ్చి తనే అబాస్ పాలవుతాడు. స్రవంతి గురించి అన్నీ తెలిసి ఆమెను టెస్ట్ చేయాలనుకోవడం ముమ్మాటికి తన తప్పే. అందుకే తన తప్పు ఒప్పేసుకున్నాడు. నవ్వేసింది స్రవంతి. సాగర్ హృదయం తేలికపడింది. Thank you for watching this video. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందు ముందు మంచి మంచి స్టోరీస్ అప్లోడ్ చేస్తాను మీరిచ్చే ప్రోత్సాహంతో. మళ్ళీ కలుద్దాం మరో మంచి స్టోరీతో.